యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri K V S G Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన ఆణిముత్యాలు శీర్షికన మానవుని ప్రయత్నం చేత జీవితంలో సిద్ధించే ఆణిముత్యాలు అవి ఏమిటో విందామా? మన ప్రయత్నం చేత జీవితంలో మనం సిద్ధింపజేసుకునే ఆణిముత్యాలు ఏమిటో తెలుసుకుందామా? ఔదార్యం వలన ఆనందం, ఆలనా పాలనా వల్ల ఆప్యాయత, సహాయం వల్ల కృతజ్ఞత, సాహచర్యం వల్ల సానుభూతి, నమ్మకం వల్ల విశ్వాసం, సంతోషం వలన ఆరోగ్యం, ప్రార్థన వల్ల పరమార్థం, తపస్సు వల్ల ప్రతిఫలం, ఓర్పు వల్ల సానుకూలత, సానుకూలత వల్ల సత్ఫలితం, సత్ఫలితం వల్ల సంతోషం, సంతోషం వల్ల ఆత్మతృప్తి, జిజ్ఞాస వల్ల ఆవిష్కరణ, ఆవిష్కరణ వలన అశేష ఖ్యాతి. ఇంకా ఆనందం వల్ల ఆకర్షణ, ఆకర్షణ వల్ల ఆప్యాయత, జాగృతి వల్ల జాగ్రత్త, జాగ్రత్త వలన క్షేమం, వ్యక్తిత్వం వల్ల గణనీయత, గణనీయత వల్ల ప్రాముఖ్యత, ప్రాముఖ్యత వల్ల ప్రఖ్యాతి, ప్రఖ్యాతి వల్ల సార్థక్యత. ఇంకా చెప్పాలంటే విద్య వల్ల వినయం, వినయం వల్ల విజ్ఞానం, విజ్ఞానం వల్ల పాండిత్యం, పాండిత్యం వల్ల పాత్రత, బుద్ధి వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల విచక్షణ, విహారం వల్ల బుద్ధి వికాసం, బుద్ధి వికాసం వల్ల ప్రపంచ జ్ఞానం.
ఇవన్నీ కేవలం ప్రయత్నం చేతే లభిస్తాయి. దానివల్ల మానవ జన్మ సార్థకమవుతుంది, సాఫల్యం అవుతుంది. ఈ ఆణిముత్యాలు శీర్షిక పట్ల మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మోహనవాణి తెలుగు పాడ్కాస్ట్లో సభ్యత్వం పొంది మీ మీ ఆణిముత్యాలాంటి భావాలు, రచనలు, కథలు, కవితలు, పాటలు కూడా శ్రోతలకు వినిపించండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.